ఉండా మా ఆడ పెట్టించుకోమ్మా, తినే వాళ్ళకి కావాలి కదా.
అమ్మమ్మ ఈడ కాదమ్మా, ఈడ లైన్లో వాళ్ళకు మళ్ళీ ఇంకేమి
ఉండే ఉండేది
పెట్టు అందరికి. ఏంది ఒకటి తెచ్చిన వేసినది
మా ఆడ తెచ్చుకోమ్మా, ఈడ తినే వాళ్ళకి పెట్టాలి కదా. ఏండా నీ కొడుకు? వాడు తాగి
అప్పుడేనా?
అంటే అంటే బచ్చాను అన్నీ సామాన్ అయిపోయింది, ఏం లేదు. రాత్రి పది గుడ్లు అదే గుడ్లు ఉండవు అని ముందే
పెట్టుకున్నంత అవతల పోండి, మీరు అవతల పోండి.
పార్సల్ नहीं जाजे, पार्सल नहीं, पार्सल नहीं। मसाला
రారే రారే రాజు రాజు
మసాలా.
అందరికీ నమస్కారము. ఈరోజు ఈ కాగితాలపెంట సర్కిల్లో మిలాడి నబీ సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ పేదలకు మిలాడి సందర్భం సందర్భంగా పేదలకు అన్నదానం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కాగితాలపెంట సర్కిల్లో నలభై నాలుగో డివిజన్ అయిన నేను, అలాగే నలభై మూడో డివిజన్ ప్రసాద్, నలభై ఐదో డివిజన్ అయిన మన శ్రీనివాసులు రెడ్డి గారు, మేము ఇక్కడ ఉండే కాగితాలపెంటలో ఉండే ప్రజలు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో దాదాపు వెయ్యి మందికి ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. ఇది మత సామరస్యానికి ప్రతీకగా ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఎటువంటి కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన కాగితాలపెంట ప్రజలకు అలాగే ఇతర కార్పొరేటర్లకు అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మిలాదున్ నబీ కార్యక్రమం ఈరోజు కాగితాల పెంటలో మన రామకృష్ణ గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం అందరూ కలుసుకొని ఈ పండుగని ఇక్కడ చేస్తూ ఉంటాం. ప్రతి ఏడా ఇక్కడ చేస్తూనే ఉంటాం. కాబట్టి అలాగే ఈ నెల రోజుల నుంచి ఈ ఈ పండగ అనేది మనము రాత్రిలో మేలుకొని రాత్రి వంట చేసి పొద్దున్నే మనకు ప్రజలందరికీ ఇక్కడ ఈ భోజన కార్యక్రమం పెట్టి పెడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు కాగితాల పెంట ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మిలాడి నబీ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకు, మా తోటి సహచరులు రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మా రెడ్డి ప్రసాద్ గారికి, రవి గారికి, నా ఇక్కడ కూర్చున్న మా మేయరు జమాల్ వల్లి గారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇది ప్రతిరోజు నెల రోజుల నుంచి రాత్రిపూట మేలుకుంటూ రాత్రి భోజనాలు చేసి పొద్దున్నే ఇంతమందికి ఏ, భోజన సౌకర్యం కల్పించిన మా రామకృష్ణ మా తోటి సహచరుడు రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మా ప్రసాద్ గారికి, అందరికీ, మా కార్పొరేటర్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి పండగ దినాల ప్రజలు అందరూ మా సు సుఖశాంతులతో వర్ధిల్లాలని, మా మత సా మత సామరస్యాలతో ఉండాలని, మత సామరస్యాలు లేకుండా అందరం కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.